హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం సిరిధాన్యాలతోటి korralu idli తయారు చేసుకుందాం. ఇది చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది, స్పాంజ్లా ఉంటుంది ఈ ఇడ్లీ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకోవాలి, రెండు గ్లాసులు కొర్రలు తీసుకోవాలి, అటుకులు కొద్దిగా. ఇప్పుడు ఒక గిన్నెలోని వాటర్ వేసుకుని పొట్టు మినప్పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాం. ఇది రెండు గంటల సేపు నానితే సరిపోద్ది. ఇప్పుడు వేరే బౌల్లోని మనం పొట్టు మినపప్పు గ్లాస్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి కొర్రలు రెండు గ్లాసులు తీసుకోవాలి. తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని మనం కొర్రల్ని శుభ్రంగా శుభ్రం చేసుకోవాలి. అంటే మనకి రాళ్ళు ఏవైనా ఉంటాయేమో అని ఈ విధంగా కడుక్కోవాలి. చేతితోటి ఇలా అంటే మనకి చూడండి, చూపించిన విధంగా మనం కడుక్కోవాలి. రాళ్ళు ఏవైనా ఉంటే కిందకి ఉంటాయన్నమాట. ఇలా మనం శుభ్రం చేసుకోవాలి. కొర్రలు ఇంచుమించు మనకి పది గంటల సేపు నానబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం శుభ్రం చేసుకున్నాం కదా. ఇందులో వాటర్ ఉంది, కొద్దిగా ఈ గిన్నెలో చూపించిన విధంగా వేసుకుని ఈ విధంగా కడుక్కోవాలి. రాళ్ళు అనేవి లేవు. ఇలా శుభ్రంగా కడుక్కున్నాం కదా. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని పది గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మినపప్పుని ముందుగా శుభ్రంగా కడుక్కున్నాం కదా, గ్రైండర్లో వేసుకుందాం. ఇది మనం ఇడ్లీ తయారు చేసుకున్నకి పొట్టు మినపప్పు అయితే మనకి ఇడ్లీ బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పు బాగా మెత్తగా నలిగింది కదా, చూడండి ఈ విధంగా బాగా మెత్తగా నలిగింది కదా. ఇప్పుడు అటుకులు ఒక్క రెండు నిమిషాలు నానబెట్టుకోవాలి, ఎక్కువసేపు అక్కర్లేదు. ఈ అటుకుల్ని వేసుకోవాలి. కొర్రలు కొర్రలు కూడా వేసుకోవాలి. ఇందులో వాటర్ మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు ఈ వాటర్ వేసుకోవచ్చు. మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు అయితే సరిపోద్ది.
చూడండి, బాగా నలిగింది కదా. అక్కడక్కడ కొంచెం ఇలా నూకలాగా ఉంటుంది అన్నమాట. దీన్ని బౌల్లో తీసుకుందాం. మనం రాత్రి ఇలా చేసుకుని మార్నింగ్ వేసుకుంటే బాగుంటుంది. అంటే బాగా పులుస్తుంది. నైట్ మూత పెట్టుకుని మార్నింగ్ మనం టిఫిన్ రెడీ చేసుకుంటే బాగుంటుంది. నైట్ అంతా పులుస్తుంది కదా. దీన్ని ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకుందాం. ఇడ్లీ గిన్నెకి ఆయిల్ అంతా రాసుకోవాలి. ముందుగా నేను ఇడ్లీ గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ పెట్టి వేడవుతున్నాయి. ఇప్పుడు గిన్నెలకి ఆయిల్ అంతా రాసుకోవాలి. సిరిధాన్యాల్లో ఒకటి ఇది కొర్రలు. కొర్రలతో ఇడ్లీ చాలా బాగుంటుంది. మీరు పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. మార్నింగ్ టిఫిను అలవాటు చేయండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. కొబ్బరి చట్నీ కానీ టమాటా కానీ వాళ్ళకి నచ్చిన చట్నీతోటి పెడితే వాళ్ళు తింటారు. రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాం కదా ఇడ్లీ గిన్నెలోని, కొద్దిగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఒక్కో గిన్నె మనం ఇడ్లీ వేసుకున్నాం కదా, ఒక్కో గిన్నె పెట్టుకోవాలి. ఇలా అన్ని గిన్నెలు పెట్టుకున్నాం కదా ఇడ్లీ గిన్నెలు, మూత పెట్టుకుని ఒక్క పావు గంట సేపు మనం స్టవ్ మంట మీడియంలో పెట్టుకుని ఒక పావు గంట ఉంచితే మనకి ఇడ్లీ రెడీ అయిపోద్ది. పావు గంట తర్వాత మూత తీసి ఇలా వాటర్లో చేయి ముంచి చూడండి, ఈ విధంగా పడితే చేతికి అంటుకోవట్లేదు, అంటే మనకి ఇడ్లీ రెడీ అయిపోయింది. మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల నుంచి అప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. తీసుకుని ఇష్టమైన చట్నీతోటి మనం తింటే బాగుంటుంది. దీని మీద నెయ్యి వేసుకుని కూడా తిన్నా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Can you blow my whistle, baby? Whistle.